పోరాడదాం, పోరాడదాం. శిక్ష వేయించాలి. వెంటనే అరెస్ట్ చేయాలి. ఇది వైద్యుల పోరాటమే కాదు. Justice, justice. Save them. Save them. CBI. We demand. We demand. తక్షణం నేరస్తులందరినీ అరెస్ట్ చేయాలి.
ఆగస్టు 9వ తేదీన క్విట్ ఇండియా నేపథ్యంలో స్వాతంత్రోద్యమ స్ఫూర్తితో పోరాడుతున్నటువంటి యువతికి ఒక పెద్ద షాక్ కలకత్తా ఘటన. నిన్న ఆగస్టు 14న ఏదైతే నేరం జరిగిందో, ఈ నేరం జరిగినటువంటి ఆనవాళ్లన్నింటినీ తుడిచివేయడానికి అక్కడ పోలీసుల మద్దతుతో ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థుల మీద దాడి చేయడమే కాదు, అక్కడ సాక్ష్యాధారాలన్నింటినీ చెరిపివేశారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ఆ అమ్మాయికి న్యాయం చేయడంలో విఫలమైంది, నేరస్తులతో కుమ్మక్కైంది అని చెప్పడానికి ఆ కళాశాల ప్రిన్సిపాల్ అది ఆత్మహత్యగా రిపోర్ట్ చేశారు, దాని మీద సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసినటువంటి ప్రిన్సిపాల్ని తిరిగి ప్రిన్సిపాల్గా వేరే కాలేజీకి అపాయింట్ చేశారు. ఆయన్ని తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. న్యాయం జరగడంలో ఇది మొదటి స్టెప్ అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండవది, ఈరోజు రాష్ట్రంలో కూడా అన్ని చోట్ల మెడికల్ విద్యార్థులు, డాక్టర్లు యావత్తు కూడా ఆందోళన చెందుతున్నారు, తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఎందుకు జరుగుతున్నాయి ఈ అత్యాచారాలు, ఎక్కడ మన బిడ్డలకు రక్షణ అని చెప్పేసి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించాలని చెప్పేసి మేము అప్పీల్ చేస్తున్నాం. ఇక్కడ ఈ గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ మనందరికీ తెలుసు, చాలా ప్రతిష్టాత్మకమైన హాస్పిటల్. ఈరోజు ఎన్ఆర్ఐస్ సహకారంతో కూడా చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతుంది. లక్షల మంది పేషెంట్స్కి ఇది ఆశ్రయం ఇస్తుంది. ఇలాంటి హాస్పిటల్లో డాక్టర్కి రక్షణ ఉందా? ఇక్కడ చదువుకునే ఆడపిల్లలకి రక్షణ ఉందా అంటే లేదు. అందువల్ల వీళ్ళు అడుగుతున్న మొదటి డిమాండ్, రాష్ట్ర ప్రభుత్వం తక్షణం సెక్యూరిటీ కల్పించాలా. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద సమస్య కాదు. ముఖ్యమంత్రి గారికి మేము పర్సనల్గా కూడా అప్పీల్ చేస్తున్నాం, మీరు తక్షణం జోక్యం చేసుకోవాలని. అలా జరగకపోతే మొత్తం విద్యార్థి లోకం, not only medical students, medical faculty, private ఆసుపత్రులతో సహా మొత్తం విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ వీధుల్లోకి రావాల్సి వస్తుందని చెప్పేసి ఈ ప్రభుత్వం గమనించాలని, న్యాయం కోసం ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఇదే హాస్పిటల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను.
ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగిన ఈ సంఘటనలో ఏ డాక్టర్ గారు అయితే తన ప్రాణాన్ని కోల్పోయారో, తను ఆ పొజిషన్కి రావడానికండి ఎంట్రన్స్ ఎగ్జామ్లో సీట్ కొట్టడానికి ఒక సంవత్సరం రాకపోతే 2-3 సంవత్సరాలు కష్టపడి ఎంబీబీఎస్ సీట్ తెచ్చుకొని, ఆ తర్వాత 6 ఇయర్స్ కష్టపడి తన కోర్స్ కంప్లీట్ చేసుకొని, మళ్ళీ నీట్ పీజీ ఎంట్రన్స్లో తను ర్యాంక్ తీసుకొని గవర్నమెంట్ కాలేజ్లో చదవాలంటే అంత ఈజీగా సీట్ రాదు. 1 ఇయర్ కష్టపడిందో 2 ఇయర్స్ కష్టపడిందో ఒక సీట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకొని సెకండ్ ఇయర్లో తన డ్యూటీ తను ఎటువంటి స్వార్థం లేకుండా కష్టపడి నైట్ అంతా కష్టపడి వర్క్ చేస్తున్న టైంలో తనకి అలా జరగడం అనేది అసలు ఊహించుకుంటేనే చాలా కష్టంగా ఉందండి. మాకు అది డైజెస్ట్ అవ్వట్లేదు. ఒక వెస్ట్ బెంగాల్ హాస్పిటల్లో జరిగిన ఇన్సిడెంటే కాదు, చిన్న చిన్న విషయాలు కూడా పేషెంట్స్ నుంచి డాక్టర్స్ మీద ఎన్నో దాడులు జరుగుతున్నాయి. ఇది దేశమంతటా ప్రతి రాష్ట్రంలో దాడులు జరుగుతున్నాయండి. కానీ వాటన్నిటికంటే ఇది ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు జరిగిన సంఘటన మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. 10 సంవత్సరాలు కష్టపడి చదువుకొని ఒక పొజిషన్లో తను నెక్స్ట్ ఇయర్ సెటిల్ అవుతుంది కెరియర్లో. వాళ్ళ ఫ్యామిలీ అమ్మాయిని ఎంత కష్టపడి చదివించుంటారు, వాళ్ళ ఫ్యామిలీని సపోర్ట్ చేసుకోవడానికి తను ఎంత కష్టపడి ఆ స్టేజ్కి వచ్చిందో, ఇలాంటి సిచ్యువేషన్లో ఒక కామన్ పీపుల్ కోసం, పబ్లిక్ కోసం సర్వీస్ చేస్తూ తన ప్రాణాలు కోల్పోవడం, అది ఏదో తనకి డిసీజ్ వచ్చి అటాక్ అయ్యి చనిపోతే అది వేరండి. వాలంటీర్గా కావాలని తన్ని ఉద్దేశపూర్వకంగా హత్య చేసి, అత్యాచారం చేసి హత్య చేశారే, అలాంటి దోషులు చిన్నవాళ్ళు కాదండి. నేను ఆగస్టు 15 మనం ఇండిపెండెన్స్ డే జరుపుకోవాలన్న మినిమం జ్ఞానం లేకుండా 14th night అక్కడ ప్రొటెస్ట్ చేసిన డాక్టర్స్ మీద అటాక్ చేసి అంత పెద్ద మాబ్ వచ్చి అటాక్ చేసిందంటే ఎవరి సపోర్ట్ లేకుండా ఎలా చేస్తారండి అది? ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ బ్యాక్ సైడ్ ఉండే అని చెప్పేసి ఆ అమ్మాయి ప్రాణాలు తీసి ఆ కేసుని తప్పుదారి పట్టించడం కోసం వాళ్ళు ప్రయత్నిస్తున్న వాళ్ళందరినీ శిక్షించాలండి. గవర్నమెంట్ మారిన ప్రతిసారి ఎన్నో చట్టాలు పేర్లు మారుస్తున్నారు. ఇమ్మీడియట్గా పేర్లు మారుస్తున్నప్పుడు ఇలాంటి డాక్టర్స్కి ప్రొటెక్షన్ ఇచ్చే చట్టాలు ఎందుకు చేయలేకపోతున్నారు? ఒక స్టేట్ కాదు, సెంట్రల్ వైడ్గా మాకు రక్షణ కల్పిస్తూ చట్టాలు క్రియేట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఒక ఉమెనే కాదండి, ఉమెనే కాదు, ప్రతి డాక్టర్కి మాకు ప్రొటెక్షన్ కావాలి. సేఫ్టీ లేనిది మేమైతే డ్యూటీ చేయము. నో సేఫ్టీ నో డ్యూటీ అని మేము చెప్తున్నాము. మాకు సేఫ్టీ ప్రొవైడ్ చేయండి. ఒక బజార్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కాదు, ఒక ఇంజనీర్స్కో టీచర్స్కో వాళ్ళకి సెక్యూరిటీ కాదండి, పొలిటీషియన్స్కి అంత సెక్యూరిటీ ఇస్తున్నప్పుడు ప్రజల ప్రాణాలు కాపాడి మాకెందుకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయలేకపోతున్నారు? మేము అన్నీ పే చేస్తున్నాం కదా, కోవిడ్లో అంత కష్టపడి వర్క్ చేస్తున్నాం, మాకు ఇదేనా మాకు సమాజం కానీ ప్రభుత్వాలు కానీ ఇచ్చే రివార్డ్ ఇదేనా? ప్రాణాలకు తెగించి పోరాడిన వైద్యులకి ఇచ్చే రివార్డ్ ఇదేనా? మాకందరికీ న్యాయం చేయమని. ఇది ఒక్క అమ్మాయితో పోయే ఘటన కాదు, ఫ్యూచర్లో కూడా ఇలా ఇన్సిడెంట్స్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చట్టాలు చేయమని డాక్టర్స్ దేవుళ్ళుగా భావించే ఈ సమాజంలో ఆ పాత సమాజం నుంచి ఇప్పుడున్న సమాజం ఇంతగా మార్పు వచ్చింది. సమాజంలో మార్పు రావాలని కోరుకుంటున్నాను. ఇది ఒక తల్లిదండ్రుల బిడ్డను కోల్పోవడం కాదు, సమాజం ఒక దేవత లాంటి ఒక డాక్టర్ని కోల్పోయిందని నేను తెలియపరుస్తున్నాను. ఫ్యూచర్లో కూడా ఇది రిపీట్ చేయకూడదని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ డాక్టర్లమందరము, జూనియర్ డాక్టర్లందరం ధర్నాగా కూర్చున్నాము. మేము ఇక్కడ కూర్చోవడానికి ముఖ్య కారణం ఏదైతే ఉందో, వెస్ట్ బెంగాల్లో అయిన ఇన్సిడెంట్ ప్రజల్లో ఇంకా అవేర్నెస్ అనేది లేదు. ఏం జరుగుతుంది, డాక్టర్లు ఇక్కడ కూర్చొని టైం వేస్ట్ చేస్తున్నారు, ఓపీలు చూడట్లేదు, ఎమర్జెన్సీస్ చూడట్లేదు అని అంటున్నారు. కానీ అసలు మాకు ఏం జరిగింది, మా బాధ ఏంటనేది ఎవరికి ప్రజలకి అర్థం కావట్లేదు. అసలు ఏం జరిగిందంటే, వెస్ట్ బెంగాల్లో ఒక డ్యూటీలో ఉన్న ఫీమేల్ డాక్టర్ మీద రేప్ చేసి చంపేశారు. చంపేసి ఆ ఎవిడెన్సెస్ని ట్యాంపరింగ్ చేయడానికి అక్కడ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల చాలా అవకతవకలు జరిగాయి. ఆ ఇన్వెస్టిగేషన్లో కానీ ఆ కేసులో కానీ చాలా అవకతవకలు జరిగాయి. తర్వాత వచ్చేసి మేము డిమాండ్ చేస్తుంది, ఈ ఒక్క ఇన్సిడెంట్ అయితే బయటకు వచ్చిందండి. గవర్నమెంట్ కాలేజెస్లో ఇంకా చాలా సర్వీసెస్ అనేవి, అంటే ఇంకా చాలా లోపాలు అనేవి బయటకు వస్తున్నాయి. వాటిల్లో మేము అడిగేది ఒకటే విషయం అండి. మేము అడిగేది సెక్యూరిటీ, సేఫ్టీ ప్రొవైడ్ చేయండి ఫీమేల్ డాక్టర్స్కి. ఫీమేల్ మీరు చూస్తున్నారు, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలామంది ఫీమేల్ డాక్టర్సే ఉన్నారు, ఫీమేల్ స్టూడెంట్సే ఉన్నారు. మా స్టూడెంట్స్ మెంబర్స్లో కూడా ఎక్కువ మంది ఫీమేల్ స్టూడెంట్సే బయటకు వస్తున్నారు, చదువుకొని బయటకు వస్తున్నారు. మరి వాళ్ళకి వర్క్ ప్లేస్లో ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు కూడా మేము సేఫ్టీ ప్రొవైడ్ చేయలేకపోతే అది మేము మా సర్వీసెస్ని ప్రొవైడ్ చేయలేము. అందుకే మేము ఈరోజు ఇక్కడ ధర్నాకి కూర్చున్నాము. ఒక ఫీమేల్ కోసము, ఒక మదర్ కోసము, ఒక డాటర్ కోసము, ఒక డాక్టర్, ఇంజనీర్ అయినా కానీ, డాక్టర్ అయినా కానీ, ఎవరైనా కానీ ఒక ఫీమేల్ కోసం ఫైట్ చేయాలి. ఈ ఇన్సిడెంట్ నిర్భయ 2.0 ఇంకా రిపీట్ అవ్వకూడదు, ఇంకా కంటిన్యూ అవ్వకూడదు అనే కారణంగానే ఈరోజు ఇక్కడ కూర్చున్నాము. అక్కడ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల ఆ కేసులో అవకతవకలు జరగటం కానీ, ఇండిపెండెన్స్ డే రాత్రి రోజు మాబ్ వచ్చేసి అటాక్ చేయడం కానీ చాలా హీనమైన ఇన్సిడెంట్లు జరిగినవి. తర్వాత ఇక్కడ మేము దానికి డిపిక్షన్గా ఈరోజు తలకు కట్లు కట్టుకొని మేము డిపిక్ట్ అనేది చేస్తున్నాము. ఎందుకంటే ఆన్ డ్యూటీలో ఉన్న డాక్టర్ల మీద దాడులు ఎక్కువైపోతున్నాయి. ఆన్ డ్యూటీలో ఉండే డాక్టర్ల మీద దాడులు ఎక్కువైపోతున్నాయి. ఫీమేల్ డాక్టర్స్ మీకు సెక్యూరిటీ లేదు, ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నారు. మీరే చెప్పండి, ఒక డాక్టర్గా చదువుకొని ఇంత బయటికి వచ్చి ఆన్ డ్యూటీలో కూడా సేఫ్టీ లేకపోతే ఇంకా మేము ఇంత చదువు చదివినందుకు ఉపయోగం ఏంటి? మా సర్వీసెస్ని మేము ఎలాగ కంటిన్యూ చేయగలం అనేది మేమైతే ఇది హైయర్ అథారిటీస్ దగ్గర తీసుకొని వెళ్తున్నాము. మాతో పాటు IMA, Indian Medical Association, GDA AP, APGDA, Women's Welfare Association, SFI, ASFI and also other medical and dental colleges వాళ్ళు కూడా మాతో మద్దతు, ఈ ప్రొటెస్ట్కి మద్దతు చూపిస్తున్నారండి. మాకు ఈ లోకల్ హాస్పిటల్స్లో ఏవైతే మేము డిమాండ్స్ చేసామో ఆ డిమాండ్స్లో మాకు హామీ అనేది కావాలి. Especially safety to the female doctors, not only female doctors, all the doctors. Safety and security is our motto. No safety, no duty.